JANAGALAM NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న నా అక్క చెల్లెమ్మలకు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పండుగ, దేశంలో ఉన్న పండుగల కన్నా ఎక్కువగా పండుగ జరుపుకున్న రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆయన పుట్టిన పల్లెకి నారా వారి పల్లె అయితే ఆయన పేరు మీద కూడా నారా చంద్రబాబు నాయుడు గారి గుర్తింపు తెచ్చి ఈరోజు ప్రజల కోసం అట్టడుగు వర్గానికి చెందిన ప్రతి కులానికి కోసం రాజకీయం అంటే ఎవరి సొత్తు కాదు, రాజకీయం అంటే మన అందరి సొత్తు అనే విధంగా ఆ రోజు మన నందమూరి తారక రామారావు గారు పార్టీ పెడితే అట్టడుగు వర్గానికి చెందిన వారికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చి ఆదుకున్న నాయకుడు ఎన్టీ రామారావు గారు అయితే ఆయన బాటలోనే పార్టీకి పెద్ద దిక్కై పార్టీని నాదై అని ఈ రోజు వరకు ఒక్క ఎన్టీ రామారావు గారితో పార్టీ అయితే ఈరోజు 1.5 కోటి సభ్యత్వం కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మనందరూ తెలుసుకునే విషయం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన జన్మదిన శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజల తరపున, జిల్లాల తరపున, గుంతకల్ నియోజకవర్గం తరపున ఆయనకి శుభాకాంక్షలు. ఎందుకంటే అక్క చెల్లెమ్మలకి కానీ, వాళ్ళకి పుట్టబోయే పిల్లలు చదువుకున్న పిల్లలకు కానీ, అక్క చెల్లెమ్మల అవ్వ తాతలకు కానీ, రైతన్నలకి కానీ అన్ని విధాలుగా నేనే ఒక కుటుంబానికి పెద్ద దిక్కుగా, ఒక అన్నగా తమ్ముడుగా ఉంటూ ఈరోజు ఆయన వయసు 75 సంవత్సరాలు ఉంటేనేమో కానీ ఆయన ఎప్పుడు కూడా 40 సంవత్సరాల్లో యువకుడు ఎలా ఉన్నాడో అలా పరిపాలన చేసే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ మాట ఎందుకంటే మొన్న అసెంబ్లీలో ఎమ్మెల్యే సమావేశంలో ఎంతో మందికి మా అందరికి కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అసెంబ్లీలో గంటల తరబడి నిల్చుకొని ప్రజల కోసం, ప్రజల కష్టాల కోసం తెలుసుకొని ఆ అసెంబ్లీలో మాట్లాడుతుంటే మేము కూర్చున్న వాళ్ళకే మాకు నిద్ర వస్తుందేమో, కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి నిద్ర కాదు, ఏమి కాదు. ఆయన అంత వయసులో కూడా ఒక తాటిపై నిలబెట్టి ఈరోజు పార్టీ బలం చేస్తున్నా ఈరోజు ఆయనకి కారణ జన్ముడు. అన్ని విధాలుగా ఈరోజు ఆయనకి ఆరోగ్యంగా ఇస్తూ దేవుడు కాపాడుతున్నాడంటే 5 కోట్ల ప్రజలను మేలు చేయాలని చెప్పేసి ఈరోజు దేవుడు కాపాడుతున్నాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. అంత వయసు 75 సంవత్సరాల వయసులోనే ఆయన ప్రజల కోసం, ప్రజల కష్టాల కోసం 24 గంటల సేపు ఆయన కష్టపడుతుంటే, చెప్పాలంటే ఆ 24 గంటల్లో నేను 5 గంటలు కూడా పనిచేస్తానో ఏమో నాకే తెలియదు, కానీ మొత్తానికి మమ్మల్ని 24 గంటల సేపు నువ్వు పనిచేసే అక్కర్లేదయ్యా, కేవలం 12 గంటలన్నా నీకు ఓటేసి నీకు గెలిపించి ఆంధ్ర రాష్ట్రానికి మనకి ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చిన ప్రజల కోసం కష్టపడని మాకు ఎంతో మంది ఎమ్మెల్యేలకి ఇస్తూ పలికారు. ఆయన బాటలో నడిచేదానికి ఎంతో మంది కష్టపడుతున్నారు. ఈ రోజు కూడా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఒకే మాట అన్నాడు, ఎలక్షన్ లో ఓటు అడిగాము, ఓటేపించుకున్నాము, కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజలు మర్చిపోయారని చెప్పేసి ఎన్నోసార్లు మమ్మల్ని గుర్తు చేసుకోమంటున్నాడు. కాబట్టి అలాంటి పరిపాలించే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. ఈరోజు ఆయన పార్టీలో ఉన్నారంటే మనందరం కూడా అదృష్టం చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ మనవి చేసుకుంటున్నాం. కాబట్టి రాబోయే రోజులు ఎలక్షన్లో ఏదొచ్చినా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, కౌన్సిలర్ ఎలక్షన్ కావచ్చు, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఈరోజు ప్రతి ఎన్నికల్లో కూడా మన పార్టీ జెండా రెపరెపలాడాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఆ జెండా ఎగరేదానికి కూడా ఒక్క కులంతో రాజకీయం చేయకుండా అన్ని కులాలుగా సమానత్వంగా రాజకీయం చేసే జవాబ్దారీ నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఈరోజు చూడండి, రాష్ట్రంలో అభివృద్ధే కాకుండా సంక్షేమాలు కూడా ఈరోజు ప్రజలకు అందిస్తున్నారంటే ఎక్కడ చూసినా సీసీ రోడ్లు గ్రామాల్లో, అవ్వాతాతలకి పెన్షన్, అక్క చెల్లెమ్మలకి మూడు సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఫ్రీ. మరి అక్క చెల్లెమ్మలకి వాళ్ళు పుట్టబోయే పిల్లలకు రేపు జూన్ లో అమ్మకి వందనం కార్యక్రమం, ఒక్క పిల్లోడైనా ఇద్దరైనా ముగ్గురైనా అందరికీ చదువులు నేర్పించుకోండి అమ్మా, మీ అన్న ఉన్నాడని చెప్పేసి అమ్మకి వందనం కార్యక్రమం రేపు జూన్ లో ప్రవేశపెడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అక్క చెల్లెమ్మలకి చెప్తున్నా. ఇలాంటి కార్యక్రమం సూపర్ 6 పథకాలు కూడా ఒక్కొక్కటి దశల వారీగా పనిచేస్తూ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం తోడ్పడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద అనేది మనందరూ తెలుసుకోవాలా. ఈరోజు చూడండి, ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళ హాస్పిటల్ పాలైన వాళ్ళకి ఒక్కొక్కరికి లక్షల్లో ఖర్చు అయితే ఆ ఖర్చుకు గాను వాళ్ళ కష్టానికి నా దగ్గరకు వచ్చి, అయ్యా అన్నా మేము హాస్పిటల్కి పోతే 1,00,000 రూపాయలు అయింది, 10 లక్షలు అయింది అని చెప్పి వస్తే నేను ఒక లెటర్ పంపిస్తే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన 9 నెలల్లోనే ఈ రోజుకి 13వ విడత దాదాపుగా 1.5 కోటి రూపాయలు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెప్పడంటే గౌరవంగా చెప్తున్నా, ఈరోజు 175 సీట్లలోనే ప్రధానంగా గుంతకల్లు నియోజకవర్గానికి అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. అది కాకుండా మొన్న అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈ గుంతకల్లు నియోజకవర్గానికి అభివృద్ధి చేసేదానికి మేము ముందుంటామని చెప్పేసి మన బళ్ళారి చౌరస్తాలో ఉన్న రోడ్డు కావచ్చు, ధర్మవరం గేట్ ఉన్న రోడ్డు కావచ్చు, కసాపురం ఉన్న బ్రిడ్జి కావచ్చు, ఇవన్నీ కూడా డబల్ చేసి భారీ ఎత్తున అభివృద్ధి బాటలో నడిపేదానికి తొందరలోనే భూమి పూజ చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా మన గుంతకల్ మండలానికి సంబంధించిన ప్రజలందరికీ, పల్లె ప్రజలందరికీ కూడా రాగలపాడు దగ్గర 12 చెరువులు నీళ్ళు అందించే పని కూడా మీ అందరికి పని చేసి పెడతానని చెప్పి త్వరలోనే మీ ముందుకు వస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా.
ఇది కాకుండా ఈ నియోజకవర్గానికి ఏ సమస్య వచ్చినా కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అన్ని విధాలుగా ఆదుకునేదానికి ఆయన ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. అది కాకుండా కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద ఆయన మన రాష్ట్రం వైపు సహాయ సహకారాలు ఉంటూ అదేవిధంగా మన రాష్ట్రం ముందుకెళ్లాలని చెప్పి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్ని కూడా ఎన్నోసార్లు కలిశాను. ఆయన కూడా ప్రజల కోసం, మనందరి కోసం, మన రాష్ట్రం కోసం ఎన్డీఏ గవర్నమెంట్ లో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా అభివృద్ధి చేసేదానికి కూడా ముందుంటాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు లోకేష్ బాబు అయితే తండ్రి తగ్గ తనయుడు అంటారు, కానీ ఖచ్చితంగా ఆయన బాటలో వాళ్ళ తాత ఎలా ఉన్నాడో వాళ్ళ తాత తగ్గట్ల అల్లుడు, అల్లుడు తగ్గట్ల కొడుకు నారా లోకేష్ గారు కూడా మన ప్రజల కోసం ఎన్నో కష్టాలు పడుతున్నాడు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే 29 ఉన్న రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ ఏ రాష్ట్రమైనా కూడా మన ఆంధ్ర వైపు చూస్తుందంటే మొన్న మెజార్టీ 175 సీట్లున్న ఆంధ్ర రాష్ట్రంలో 164 సీట్లు గెలిపించిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మనందరూ తెలుసుకోవాలా. కాబట్టి అలాంటి నాయకుడి పార్టీలో మనమందరం ఉన్నాం కాబట్టి మనందరూ కూడా ఈరోజు డిఎస్సి నిరుద్యోగం ఉన్న యువతి యువకులకు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తానని ఈరోజు డిఎస్సి రిలీజ్ చేసిన ఘనత 15 సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నా కూడా ఆ పిల్లవాళ్ళ కష్టాలు తెలుసుకోలేని ఆ ప్రభుత్వాలుంటే మీ కష్టానికి నేను ఒక అన్న, మీ ఇంటికి పెద్ద అన్నగా ఉంటానని ఈరోజు ప్రవేశపెట్టాడంటే ఇంటికిన్న ముఖ్యమంత్రి ఇంకెవరైనా ఉన్నారా అని నేను అడుగుతున్నా. కాబట్టి ఇలాంటి కార్యక్రమే కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పార్టీ చేసేదానికి కూడా ఆయన ముందున్నాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ గుంటకల్లులో అందరూ కూడా మమేకమై ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆయన నారా వారు పుట్టే గడ్డలో పుట్టాడు, ఆయన ఆ ఊరు పేరు ఉంది. నేను కూడా అదృష్టంగా గుమ్మనూరు జయరాం అంటే గుమ్మనూరు గ్రామంలో పుట్టి ఆ పేరు కూడా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఆయన ఇంతో అంతో నాకు కూడా అదృష్టం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇలాంటి ఈ రోజు చూస్తుంటే నాకు కొంతమంది పెద్దలు అన్నారు, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు పెద్ద ఎత్తున జరిపారని చెప్పేసి ఈరోజు అంటున్నారంటే, వాస్తవంగా నా అక్క చెల్లెమ్మలు కూడా ఎండ అనుకోకుండా ఏ మాత్రం కూడా ఒక్క చీర కూడా లేకోకుండా కూర్చున్నా అంటే వాళ్ళందరికీ నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అక్క. ఏదేమైనా మన ప్రభుత్వం అన్ని మీ కష్టాలను తెలుసుకునే ప్రభుత్వం అంది ఉంది కాబట్టి అన్ని విధాలుగా నేను కూడా రాబోయే రోజుల్లో కూడా ప్రతి వార్డు కూడా తనిఖీ చేస్తూ మీ కష్టాలు తెలుసుకొని మీకు పనిచేసే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా అక్క చెల్లెమ్మలకి మాటిస్తున్నా. ఈ రోజు అక్క చెల్లెమ్మలే దాదాపుగా మన రాష్ట్రంలో 2.5 కోట్ల జనాభా ఉన్న అక్క చెల్లెమ్మలకి పెద్దపీట వేయాలని చెప్పి అన్ని విధాలుగా ముందుగా అక్క చెల్లెమ్మలకే ప్రిఫరెన్స్ ఇచ్చే పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పొచ్చు. అదే చెప్పాలంటే ఇప్పుడు 50% రిజర్వేషన్ వచ్చింది. 175 సీట్లు అక్క చెల్లెమ్మలు ఎన్ని సీట్లు కొట్టుకుపోతారో మాకే తెలీదు. రేపు పొద్దున్న అక్క చెల్లెమ్మలకి చాలా ముందు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా మన తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలుగా వెంట ఉంటారని, నేను 30 రోజుల్లోనే గుంతకల్కి వచ్చి మీ ముందు నేను ఓటు అడిగితేనే మీరు ఆశీర్వదించి నన్ను ఓటేశారు కాబట్టి మీ రుణం నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెమ్మలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు మరొకసారి రాష్ట్ర ప్రజల తరపున, ఈ గుంతకల్ నియోజకవర్గం తరపున మరొకసారి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.